రాయదుర్గం పట్టణంలో 108 అంబులెన్స్ వాహనానికి మరోసారి జబ్బు చేసింది. ఎన్నో రోజులుగా తరచూ మరమ్మతులకు గురవుతూ అటు సిబ్బందిని ఇటు రోగులను తీవ్ర ఇబ్బంది పెడుతున్న ఆ వాహనం సోమవారం మధ్యాహ్నం మరోసారి మొరాయించింది. ఇంజన్ స్టార్ట్ కాకపోవడంతో సిబ్బంది తోసుకుంటూ సెల్ఫ్ కొట్టేందుకోసం ప్రయత్నించారు. చివరకు మెకానిక్ను తీసుకొచ్చి ప్రయత్నాలు చేసినా ఇంజన్ స్టార్ట్ కాలేదు. దీంతో సిబ్బందికి ఏం చేయాలో తోచక లక్ష్మీ బజార్ రోడ్డు పక్కన ఆపేశారు. 108 పరిస్థితి ఇలా ఉంటే అత్యవసర సమయాల్లో రోగులకు సేవలు ఎలా అందుతాయంటూ ఈ దృశ్యాన్ని చూసిన పలువురు మాట్లాడుకోవడం కనిపించింది.
సెల్ కాదు, బ్యాటరీ కొత్తది అయితే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.